దానిమ్మకాయలు కదా, ఇంకా లావు కావాలి, ఇంకా చిన్నగానే ఉన్నాయి. ఇవి మా తోట అండి. అంటే తోట అంటే తోట కాదు, ఇంటి పక్కన ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, ఖాళీ ప్లేస్లో పెట్టిన ప్లేస్లో అవి చూడండి. ఇది జామ చెట్టు. ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాయలు కాస్తూనే ఉంటుంది. మా అమ్మగారు
పూత పిందె దండిగా ఎండల పూత పూస్తుంది. ఎన్ని కాయలు కాస్తుంది. నాలుగు కాయలు ఉండదు అన్నీ.
వాడు ఉన్నాయి అల్లే. ఇది మా హౌస్. ఇది మొత్తము పక్కన ప్లేస్లో చెట్లు పెట్టేసాం వాటర్కి. ఇది పక్కన ప్లేస్లో ఇంకొక garden.